రాజుల కాలంలో శ్రీకృష్ణదేవరాయలు ఊరూరా గుడులు గోపురాలు నిర్మించేవారని విన్నాం. ఇప్పుడు అభినవ శ్రీకృష్ణదేవరాయలు కేసీఆర్ ఆ భాగ్యాన్ని చూసే అదృష్టం మనకు కల్పించారు. ఆయన ఆ దేవుడికి చేసిన సేవకు గుర్తింపు దక్కింది. తెలంగాణ ఇలవేల్పు యాదగిరిగుట్టను పునర్నిర్మించి ఆలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కృషిని రాష్ట్ర అసెంబ్లీ కొనియాడింది.
తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదగిరిగుట్ట పునర్వైభవానికి పునాది వేసిన కేసీఆర్ను శాసన మండలి, శాసనసభ ప్రశంసించాయి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కృష్ణశిలతో ఆలయాన్ని నిర్మించిన కేసీఆర్ను పలువురు కీర్తించారు. ఆలయాలపై కేసీఆర్కు ఉన్న అభిలాషతోనే యాదగిరిగుట్ట నిర్మాణం సాధ్యమైందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కొనియాడారు. విమాన గోపురం, బంగారు తాపడం నిర్మాణం కోసం ఎందరో దాతలను కలిసి కేసీఆర్ మాట్లాడారని గుర్తు చేశారు. ఆలయాన్ని ఎవరు నిర్మించారనే అంశం చర్చకు వస్తే కేసీఆర్ పేరే చెబుతారని, చరిత్రను ఎవరూ మార్చలేరని దేవాదాయ ధర్మాదాయ దాయ శాఖ మంత్రి కొండ సురేఖ స్పష్టం చేశారు. ఎవరు అవునన్నా కాదన్నా యాదగిరిగుట్ట ఆలయ నిర్మాణం క్రెడిట్ కేసీఆర్కే దక్కుతుందని కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా తెలంగాణ తొలి సీఎం కె చంద్రశేఖరరావు యాదగిరిగుట్ట నిర్మాణం చేపట్టారని గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రశంసించారు. శాసన మండలిలో దేవాదాయ ధర్మాదాయ వైటీడీఏ బోర్డు బిల్లుపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ పద్దెనిమిది వందల కోట్లతో యాదగిరిగుట్ట నిర్మాణం, యాదగిరిగుట్ట పరిసర ప్రాంతాల్లో అద్భుతమైన రహదారులు వేయించారని పేర్కొన్నారు. కేసీఆర్ విజ్ఞప్తి మేరకు చాలా మంది దాతలు బంగారం సమర్పించారని పేర్కొన్నారు. దేవాలయం ఆవరణలో అద్భుతంగా కాటేజీలు ఏర్పాటు చేశారని చెప్పారు. యాదగిరిగుట్ట బోర్డుకి నిబద్ధత గల అధికారిని నియమించాలని సూచించారు. కేసీఆర్ ఆలోచనలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం కూడా యాదగిరిగుట్టకు అద్భుత పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఆకాంక్షించారు.
తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ యాదగిరిగుట్ట నిర్మాణం చేపట్టారని గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రశంసించారు. శాసన మండలిలో దేవాదాయ ధర్మదాయ వైటీడీఏ బోర్డు బిల్లుపై చర్చ జరిగింది.
కేసీఆర్ పదేళ్ల పాలనలోనే తెలంగాణ ఆలయాలు పూర్వవైభవం సంతరించుకున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. రెండు వేల కోట్లు వెచ్చించి భక్తి శ్రద్ధలు బాధ్యతతో తెలంగాణ ఇలవేల్పు యాదగిరిగుట్ట ఆలయాన్ని కేసీఆర్ పునర్నిర్మించారని, వెయ్యేండ్ల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అత్యద్భుతంగా తీర్చిదిద్దారని ఉద్ఘాటించారు. కానీ పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో దేవాదాయ రంగం తిరోగమన దశలో పయనిస్తుందని దుయ్యబట్టారు. పద్దెనిమిదో తేదీ వచ్చినా అర్చకులకు వేతనాలివ్వని దుస్థితికి కాంగ్రెస్ సర్కార్ తీసుకువచ్చిందని నిప్పులు చెరిగారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన వైటీడీఏ బిల్లుపై జరిగిన చర్చలో హరీష్ రావు మాట్లాడారు. ఆలస్యంగానైనా యాదాద్రి ఆలయానికి బోర్డు ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నామని, బిల్లుకు సంపూర్ణంగా మద్దతిస్తామని ప్రకటించారు. నాడు కాళేశ్వరం ద్వారా పోచమ్మ సాగర్ నుంచి గంధమల్ల కెనాల్ ద్వారా ఇక్కడి కోనేరును గోదావరి జలాలతో నింపిన అనుభూతిని మరిచిపోలేమని హరీష్ రావు తెలిపారు. ధర్మకర్తల బోర్డు కాకుండా మండలిని ఏర్పాటు చేసి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలతో పాటు గిరిజన సామాజిక వర్గానికి చెందిన సభ్యుడిని నియమించాలని డిమాండ్ చేశారు.
టీటీడీ తరహాలో ఈవో, చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్స్ ఉద్యోగుల వేతనాలను టెంపుల్ ద్వారానే చెల్లించాలని సూచించారు. పురాతన ఆలయాల జీర్ణోద్ధరణ కోసం దేవాలయాల నిధులను ఖర్చు చేసే దిశగా ఒక ట్రస్టును ఏర్పాటు చేయాలని చెప్పారు. వంద కోట్లకు పైగా ఆదాయం ఉన్న ఆలయాలకు ట్రస్ట్ బోర్డులు ఏర్పాటు చేయాలని అన్నారు. బాసర, భద్రాద్రి, ధర్మపురికి యాభై కోట్లు, వేములవాడకి డెబ్బై కోట్లు చొప్పున వెచ్చించి అభివృద్ధి చేశామని చెప్పారు. కాళేశ్వరం ఆలయాన్ని ముప్పై కోట్లతో, కొండగట్టు అంజన్న సన్నిధిని ఆరు వందల కోట్లతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు చేశామని పేర్కొన్నారు. వేములవాడకు ఏటా నూట ఇరవై ఏడు కోట్లకు పైగా ఆదాయం వస్తుందని తెలిపారు. ఈ ఆలయానికి కూడా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసి అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. విమాన గోపుర నిర్మాణంపై కాంగ్రెస్ సభ్యులు తమను ప్రశ్నించడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. సిద్దిపేట నియోజకవర్గం నుంచి తన డబ్బులతో కొనుగోలు చేసిన రెండు కిలోల బంగారాన్ని భక్తులతో కలిసి వెళ్లి ఆలయానికి సమర్పించామని తెలిపారు. కేసీఆర్ కూడా ఒక కేజీ నూట పదహారు గ్రాముల బంగారాన్ని ఇచ్చారని గుర్తు చేశారు. ఆలయ పూజారులకు ప్రభుత్వ సొమ్ము ద్వారా వేతనాలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్కే దక్కిందని కొనియాడారు. గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద చేర్పించి నియమించామని గుర్తు చేశారు. కానీ వారికి వేతనాలు రావడం లేదని, ప్రభుత్వం ఈ సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టాలని కోరారు. ధూపదీప నైవేద్యం రెండు వేలను పదివేలకు పెంచామని తెలిపారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పన్నెండు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ హయాంలో బ్రాహ్మణ పరిషత్ సంక్షేమ నిధికి వంద కోట్లు ఇచ్చారని చెప్పారు. కేసీఆర్ సమ్మక్క సారక్క ఆలయ నిర్వహణకు వంద కోట్లు కేటాయించారని తెలిపారు. హైదరాబాద్లో పది కోట్లతో బ్రాహ్మణ భవన్ నిర్మాణాన్ని చేపట్టామని, కాంగ్రెస్ వచ్చిన తర్వాత పనులు నిలిచిపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. కేసీఆర్ మాదిరిగానే విద్యానిధి కింద విదేశాల్లో చదువుకుంటున్న బ్రాహ్మణ విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించాలని డిమాండ్ చేశారు. సీజీఎఫ్లో ప్రారంభించిన పనులకు టెండర్లు పిలిచి పూర్తి చేయాలని కోరారు. తెలంగాణ వారసత్వ సంపద యాదగిరిగుట్ట అని ఎమ్మెల్సీ కవిత పేర్కొన్నారు. వైటీడీ బోర్డు బిల్లుపై పెరిగిన చర్చలో మాట్లాడుతూ కేసీఆర్తో ఆ భగవంతుడే ఆలయాన్ని కట్టించినట్టు నమ్ముతున్నానని చెప్పారు. ఆలయాన్ని కృష్ణశిలతోనే అద్భుతంగా నిర్మించారు. గత ప్రభుత్వం బోర్డు ఏర్పాటు చేయాలని అనుకుంది, కానీ కుదరలేదు. యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటు చేయడాన్ని ఆహ్వానిస్తున్నాం. ఆలయ ఉద్యోగులకు జీతాల నుంచి ఉపాధి వరకు ప్రభుత్వమే రిక్రూట్ చేయాలని, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు కొనసాగించేలా కమిటీ కొనసాగాలని ఆమె సూచించారు.